Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క తులారాశి చూసుకున్నట్లయితే తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ గ్రహస్థితి చూసుకున్నట్లయితే తులారాశి వారికి ముఖ్యంగా గ్రహ సంచారం చూస్తే 12లో శుక్రకేతువులు, అర్ధాష్టమం అంటే శని వక్ర దృష్టి వల్ల చతుర్థం మీద దృష్టి పట్టి శని ఉన్నాడు. అట్లాగే రాహు షష్ఠస్థాన సంచారం, గురువు అష్టమస్థాన సంచారము, కుజుడు నవమస్థాన సంచారము, దశమంలో బుధుడు 6వ తారీఖు వరకు, తదుపరి 7లో సంచారము, 11లో సంచారం బుధుడు, రవి కూడా 11వ స్థానంలో 17 నుంచి సంచారం, 17వ తారీఖు నుంచి. కాబట్టి ఈ రకమైన గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి శని యోగప్రదుడుగా ఉన్నాడు కొంత, కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. నవంబర్ కల్లా మంచి సువార్తను వింటారు. అట్లాగే వీరికి అనుకున్న పనులన్నీ కొంతవరకు ప్రారంభం చేయటం అనేది చాలా మంచిదైన సూచన. అట్లాగే ఈ రాహు 6లో ఉండడం వల్ల శత్రు రోగాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నశించిపోయి మంచి సత్ఫలితాలు ఉంటాయి. ప్రతి వెళ్ళిన చోట కీర్తి ప్రతిష్టలు అట్లాగే జరుగు. కాలయాపనతో ఏదైతే కాలయాపన చేస్తూ కొన్ని పనులు ఆగిపోయినాయో అవన్నీ కూడా మళ్ళీ పునరహ ప్రారంభ దశలోకి వస్తాయి. మళ్ళీ రాహు 6లో ఉండటం వల్ల శత్రు సంహారము, శత్రు జయము, అట్లాగే విజయప్రాప్తి కలుగుతుంది ఈ తులారాశి వారికి. ముఖ్యంగా ఆరోగ్యరీత్యా కూడా చాలా అద్భుతమైనటువంటి కాలము. అలాగే మంచి వాక్చాతుర్యంతో అనేకము కూడా సంపాదిస్తారు. ఈ గురువు అష్టమ స్థాన సంచారం వల్ల కొంతవరకు కలహీనంగా ఉండడము, కాబట్టి ఈ యొక్క ఏదైనా కార్యములు కానీ గృహ సమస్యలు కానీ వీటికి కొద్దిగా కోపము, అవరోధాలు ఇవన్నీ గురువు యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల కలుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు కుజుడు మనకి 9వ రాశిలో సంచారం వల్ల వ్యవహారంలో మాంద్యత, కొంతవరకు ఆగటము, పని జరగటము జరుగుతుంది. అధికారుల వల్ల కూడా సమస్యలు, అట్లాగే స్థానచలనము, కొంత అనారోగ్యం అనేది కలిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకోవడం అనేది మంచిది. అట్లాగే బుధుడు ఈ యొక్క రాశి సంచారం 11వ స్థానంలో సంచారం వల్ల ధనకనక వస్తు ప్రాప్తి, శుభకార్య నిర్వహణ, సత్కీర్తి, బంధుమిత్ర సమాగమము, ఇట్లాంటి ఆనందాలు అనేకం కూడా వెలువరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు అనుకూలమైన వాతావరణం ఇస్తున్నాడు. ఇక్కడ శుక్రుడు మళ్ళీ ఆయుధాఘాతాలు, కార్యవిఘ్నాలు, కొంత ఆటంకాలతో ఉన్నాడు కాబట్టి ఇక జాగ్రత్తగా శుక్రుడి యొక్క అనుగ్రహం పొందాలి వీళ్ళు. అట్లాగే కేతువు కూడా 12వ స్థాన సంచారం వల్ల జ్ఞానము, తపస్సు, కాలక్షేత్రము, కళాక్షేత్రము, క్షేత్ర దర్శనము, కథా కాలక్షేపాలతో చాలా ఉత్తమైన సజ్జన సాంగత్యంతో కూడా చాలా బాగుంటాయి. అట్లానే ఈ యొక్క కుజుడు ఏదైతే ఇస్తున్నాడో కొంతవరకు ఇబ్బందులు కలగజేస్తున్నాడో ఇక జాగ్రత్తగా కుజుడు యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. మొత్తం మీద తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మిశ్రమ ఫలితాలు ఉండటం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం కానీ తులారాశి వారికి మొత్తం మీద శుక్రానుగ్రహం కలగటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. రాబోయే 18వ తారీఖు నుంచి తులారాశి వారికి శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల అనేకమైన మార్పులు చేర్పులు కలిగి అనేకమైన ఆనందోత్సాహాలు కలిగే అవకాశం ఉంటుంది. అప్పటి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. పూర్వార్ధం అంతా కూడా ఉత్తరార్ధం చాలా బాగుంది. కాబట్టి తులారాశి వారు ఇంకా ఈ వినాయక చవితి కానీ పూజ చేసుకున్నట్లయితే ముఖ్యంగా వినాయకుడికి గరికను కానీ మోదకాలు కానీ, అట్లానే ఏ వినాయకుడిని పూజ చేసుకుంటే అనుగ్రహం కలుగుతుంది అని అంటే స్వామివారు బంగారు యొక్క విగ్రహం కానీ, అట్లాగే మరకతమైనటువంటి విగ్రహంతో కానీ స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగజేస్తాడు. అట్లనే ఈ యొక్క గణపతికి గరిక దూర్వాంకురం కూడా ఆరాధన చేసి అనేకమైనటువంటి విఘ్నదోషాలు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా తులారాశి వారికి ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అట్లాగే ఈ యొక్క అమ్మవారి క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క మకర రాశికి శని సంచారం వల్ల జన్మతః వక్రగతి ఉన్నాడు కాబట్టి కొంతవరకు మకర రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా చెప్పేది మరొక్కసారి చెబుతున్నాను, ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో, పోయిన మాసం కూడా. జాగ్రత్తగా వాహనాలు నడపండి. చేతులు కాళ్ళకి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడవండి ఇంట్లో కూడా అని చెప్పన్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, కాళ్ళు చేతులకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. వాహనం నడిపేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేస్తూ నడపండి. అంటే సరైన రీతిలో కాన్సన్ట్రేషన్ చేసి దేని మీద ధ్యాస పెట్టకుండా. అట్లానే రాహు మూడులో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళ సహాయ సహకారాలు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అత్తువాన్ని ఉమ్మేసేసి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళు మంచివాళ్ళుగా గోచరిస్తారు, వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు చెడ్డవాళ్ళు తయారవుతారు. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటారు. కానీ మూడులో రాహు ఉండడం వల్ల విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గురుత్వం అనేటువంటిది బాగా ఉంది, అభివృద్ధి అనేది ఉంది, దేవానుగ్రహం ఉంది. అట్లానే కొన్ని ఐశ్వర్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది, కార్యానుకూలం కలుగుతుంది, కీర్తి ధనలాభాలు అత్యధికంగా మకర రాశి వారికి ఉన్నాయి. అట్లానే మనోవాంఛా ఫలసిద్ధి, మనస్సులో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా మంచి చేకూరుతుంది, అనుకోగానే కళ్ళు నెరవేరుతాయి కొంతవరకు శీఘ్రగతిన. అట్లనే కుజుడు ఆరులో సంచారం వల్ల ముఖ్యంగా పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్యాభివృద్ధి, ఇష్టకార్యసిద్ధి, ఇట్లాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుజుడు వల్ల రుణం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇచ్చేయటము, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఏదైనా కార్యం మొదలు పెడితే దానం ధర్మం లాంటివి చేయటము, సదా కాలక్షేత్రం అంటే మంచి కళా కాలక్షేపాలు చేస్తారు. అట్లానే ఇష్టకార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఈ విధంగా కుజుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. అట్లానే ఈ కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది యొక్క సజ్జన సాంగత్యము, ధనప్రాప్తి, కథలు కూడా మంచి మంచి అద్భుతమైన చరిత్ర కథలు విని ఆ యొక్క ఆరోగ్యంగా ఉంటారు, సుఖముగా ఉంటారు. అట్లనే బుధుడు యొక్క పరిస్థితిని చూసినట్టయితే మకర రాశికి ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి 9వ స్థానంలో మనకు కొంతవరకు అలసత్వము, కీర్తి ప్రతిష్టలు, అసత్య భాషణము, మానసిక భీతి, హృదయతాపము, రోగము, విజయప్రాప్తి, సుఖము, ఈ విధంగా మానసికమైనటువంటి భీతి అంటే భయపడటం అనేది ఉంటుందండి. అక్కడ ఏమీ ఉండదు కానీ భయపడిపోతారు ఎంబటే. ఆ భయాన్ని వీడండి. కాబట్టి మానసికమైనటువంటి భీతిని ఉండకుండా చూసుకోండి. అట్లనే గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానంలో ఈ విధంగా ఉండే శుక్రుడు మళ్ళీ సప్తమ స్థాన సంచారము, ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల శుక్రుడు వీరికి స్థిరాస్తుల వృద్ధి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము, అనేకమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం బాగా ఉంది. అట్లనే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. ఆకస్మికమైనటువంటి వైద్య పరికరాలు కానీ భక్తి భావన కానీ అత్యద్భుతంగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇదివరకు కాలం కన్నా మకర రాశి వారికి కొంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందాలి అని అంటే ఒక శని అనుగ్రహం పొందండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి దీపారాధన కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పణ కానీ, వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి అర్చనలు అభిషేకాదులు చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఇంకా వినాయక చవితి రోజుల్లో నవరాత్రుల్లో మహాగణపతికి మీకు తోచిన విధంగా స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా ఏం చేయాలయ్యా అంటే వీరికి ఇంకా అనుకూలమైన స్పందన కావాలి, అనుకూలమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి స్వామి అనుగ్రహం కూడా పొందొచ్చు, సత్ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే ఈ యొక్క స్వామివారికి గోధుమ వర్ణంగా ఉండేటువంటి గణపతి ఆరాధన చేయడం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఎరుపు రంగు అంటే గౌరవర్ణము అంటే మన మెరూన్ రంగులో ఉండేటువంటి స్వరూపంలో ఉండే వినాయకుడిని ఆరాధన చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి బాలగణపతి అని అంటారు. అట్లనే పార్వతీ వినాయకుడు పార్వతీపుత్రాయ నమః అని అంటారు. కాబట్టి పార్వతీపుత్రుడిగా ఉండేటువంటి అమ్మ ఒడిలో ఉండే గణపతిని ఆరాధన చేయటం వల్ల ఈ గణపతి అనుగ్రహం కలిగి మకర రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. శుభం భూయాత్.